ఈ వీడియో కొత్త సినిమా అప్డేట్ కోసమో లేదా కామెడీ ట్యాగ్ వీడియోస్ కోసమో కాదు, ఒక ఊరి భవిష్యత్తు కోసం. ఆ ఊరి పేరు పెద్దగంట్యాడ మరియు పరిసర ప్రాంతాలు. ఒకవైపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, మరోవైపు గంగవరం పోర్ట్ భారీ పొల్యూషన్తో సతమతమవుతున్న ప్రజలకు మరో పెద్ద చేదువార్త వచ్చి పడింది. అదే అదాని వారి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ. కంపెనీ రావటం ఊరికి ఒక విధంగా మంచిదే, కానీ మన తరంకి మన తరువాత తరంకి పొల్యూషన్ వలన భవిష్యత్తే లేనిదే ఆ ఉపాధి నిజంగా అవసరం అంటారు? ఆలోచించండి. ఒకప్పుడు పోర్టు వచ్చినప్పుడు ఉపాధి వస్తుందని ఊరుకున్నాం, కానీ నిజానికి పోర్టులో మన చుట్టుపక్కల గ్రామాల వారు ఎంతమంది ఉపాధి పొందుతున్నారో మీ అందరికీ తెలుసు. అది చాలదు అన్నట్టు భారీ కాదు భారీ భారీ పొల్యూషన్తో రోజు మనందరం బాధపడుతున్నాం. మనం ఇలాగే చూస్తూ ఉంటే త్వరలో ఈ పోర్ట్ బూడిదలో మరియు సిమెంట్ కంపెనీ బూడిదలో మన ఊరి ప్రజల బురద కలవడంలో ఎటువంటి సందేహం లేదు. నిజానికి దీనిని మనం ఆపగలమంటే చెప్పలేం, కానీ ఇలానే ప్రశ్నించకుండా ఉంటే ఇలాంటి పొల్యూషన్కి గురి చేసే కంపెనీలు వంద వచ్చినా మనం ఆశ్చర్యపడాల్సిన లేదు. ఇది ఉద్యమం కాదు, మన హక్కు, మన ఊరి కోసం. దీనిని ముందుకు నడిపించవలసిందే ఏ నాయకులు కాదు, ప్రజలు. ఎందుకంటే ఈ సమస్య నీది, నాది, మనందరిది కాబట్టి. కాలుష్యం నుంచి మన ఊరిని కాపాడాలనుకునే ప్రతి ఒక్కరూ ఎనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు పోరాటానికి కాదు, ప్రశ్నించడానికి, మన ఊరి భవిష్యత్తు కోసం, మన తరాల భవిష్యత్తు కోసం.